Andhra Ooty News స్వాగతం.
రీసెంట్ గా నాగపూర్ లో కూడా ప్రత్యేక శిక్షణ తీసుకొని ఏపీ ఎస్డిఆర్ఎఫ్ వచ్చింది. చూసినట్లయితే రిజల్ట్స్ గమనించవచ్చు, అన్ని రిజల్ట్స్ వేస్తున్నారు. ఎమర్జెన్సీ అంటే అది ఆల్రెడీ పడిపోయిన బిల్డింగ్, మళ్ళీ అక్కడ ఏదైనా జరగచ్చు, ఫైర్ రావచ్చు. ఫైర్ వచ్చింది అనుకుంటున్నాము, చూడండి ఒకసారి. అందువలన ఆ షార్ట్ విజువల్స్ పైన అందరూ
పాడేరులో విపత్తుల నివారణ అవగాహనకై మాక్ డ్రిల్ నిర్వహించారు. పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ ఆధ్వర్యంలో విపత్తుల నివారణ అనగా వరదలు, తుఫాన్లు సంభవించినప్పుడు, అగ్ని ప్రమాదాల సమయంలో, కొండ చర్యలు విరిగిపడడం వంటి ప్రమాదాల సమయంలో తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యలు, ప్రమాదంను నివారించుటకు, ఆ ప్రమాదం నుండి కాపాడుకున్నట్టుకు తీసుకోవాల్సిన చర్యలపై అవగాహన కల్పించి మాక్ డ్రిల్ నిర్వహించారు.
అని చెప్పి ఈ యొక్క సినారియోలో చూడవచ్చు. ఏపీఎస్డిఆర్ఎఫ్ రెండు వేల పదహారు జనవరి పదమూడున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన స్టేట్ కూడా ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ ఉండాలని చెప్పి రెండు వేల పదహారు జనవరి పదమూడు నుంచి సుమారుగా తొమ్మిది సంవత్సరాల నుంచి అనేక సేవలు అందించారు. వెంటనే ఎంఎఫ్ఆర్ టీం వీరు బఠండా నందు మరియు నిస్సా నందు ప్రత్యేక శిక్షణ తీ- తీసుకున్నారు. వీరు అసలు జరిగింది మెడికల్ ఎమర్జెన్సీనా, మెడికల్ ట్రామానా అంటే ట్రామా ఒక క్రమ పద్ధతిలో స్టెబిలైజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇంజూరీస్ జరుగున్నాయి. ఆ విధంగా చేయనట్లయితే
ఈరోజు ఏ ఈరోజు డేట్ ఏంటి సార్? బీపీ మీకు ఎక్కడెక్కడ ఇంజురీస్ తెలుస్తున్నాయి?
ఏంటంటే సార్ ఇది ఇచ్చాను సార్. సార్ ఆ బ్రీచింగ్ సిస్టమ్ యొక్క ఉపయోగం ఏంటంటే లోపల ఉన్నటువంటి బ్రీచింగ్ సిస్టమ్ సహాయంతో ఈ విధంగా గోడకి కన్నం పెట్టేసి ఆ హోల్ గుండా మనం ఒక విక్టిమ్ ఎట్ టైం తొమ్మిది లోపలికి పంపించి ఎంతమంది విక్టిమ్స్ ఉన్నారనేది కూడా మనం చూడవచ్చు.
విక్టిమ్ లొకేటింగ్ కెమెరా సహాయంతో లోపల విక్టిమ్ ఏ విధంగా ఉన్నారు అంటే ఎలా ఉన్నారు అనేది మానిటర్ లో చూడొచ్చు సార్. ఇప్పుడు ఇటువైపు ఇటువైపు
సార్ ఎవరైనా ఉన్నారా సార్ లోనా? సార్ ఎవరైనా ఉంటే మీరు ఏం భయపడకండి సార్. మీ దగ్గర ఏదైనా గట్టి వస్తువుతో ఒకసారి ఐదు సార్లు కొట్టండి సార్. సార్ ఫిఫ్త్ బెటాలియన్ ఎస్డిఆర్ఎఫ్ నుంచి రెస్క్యూ టీం వచ్చింది సార్ మిమ్మల్ని కాపాడడానికి. మీరు ఏమాత్రం భయపడకండి సార్, మిమ్మల్ని కాపాడడానికి వచ్చాం సార్.
ఈ మానిటర్ లో చెక్ చేసుకోవచ్చు సార్.
మీకు ఏదైనా కావాలంటే అన్ని మేము పంపిస్తాం సార్. మీరు జాగ్రత్తగా ఉండండి సార్. ఓకే, లొకేట్ అయ్యారు సార్.
అది చీకట్లో కూడా కనిపిస్తుంది సార్.
సార్ మీరేం భయపడద్దు. ఆల్రెడీ రెస్క్యూ టీం వస్తున్నది మీకు కాపాడడానికి. మీకు ఏమైనా గాలి ఉంటుందా? పర్వాలేదా? మీరు ఎటువంటి భయపడద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పాను, మీరు ధైర్యంగా ఉండండి. మీ కాల్ కట్ చేస్తాము.
విషయాలు జరుగుతాయి. ఫైర్ వచ్చింది, ఆ ఫైర్ ఆపడానికి ఫైర్ ఇంజిన్ వచ్చి ఏ విధంగా అక్కడ ఫైర్ ని ఆపుతుందో మనం మాక్ డ్రిల్ జరుగుతుంది. వారితో పాటు వారితో పాటు fire department and civil police and medical department, irrigation department, agricultural department, revenue department, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్ కోసం A P S D M A Andhrapradesh state disaster management authority ఈ యొక్క మాక్ డ్రిల్ నిర్వహించడం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఈ యొక్క స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మాక్ డ్రిల్ వల్ల ఒక అవగాహన రావాలి. ఈ సీన్ సెక్యూర్ ఎందుకు చేశారు, ఎప్పుడైనా డిజాస్టర్ వచ్చినప్పుడు మనం ఫంక్ అయిపోకూడదు, ఏ విధంగా ఎదుర్కోవాలి, ఇదంతా కూడా స్టూడెంట్స్కి అవగాహన వచ్చినట్లయితే మీరే పది మందికి చెప్పి ప్రథమ పోలీస్గా మీరే ఉంటారని.
అది ఉపయోగపడాలి. క్లియరా? సీక్వెన్స్ అర్థమైందా? అది అయిపోయిన తర్వాత మీ ఎవరైతే మన ఎంఎఫ్ఆర్ టీమ్ ఉందో, ఎంఎఫ్ఆర్ టీం ఎవరు? ఎంఎఫ్ఆర్ ఎంఎఫ్ఆర్ టీము మీరు లోపల బిల్డింగ్ని స్టెబిలైజ్ చేసిన దాన్ని ఒకసారి ఇంకోసారి.
Okay, continue
patient కాన్షియస్లో ఉన్నారా లేదా? రెస్పాండ్ అవుతున్నారు కదా. మీ పేరేంటి? ఎక్కడ, ఏ ఊరు నుంచి వచ్చారు? ఈరోజు ఏ ఈరోజు డేట్ ఏంటి? సార్, బీపీ ఆపరేషన్ కఫ్ కట్టండి. మీకు ఎక్కడెక్కడ ఇంజురీస్ తెలుస్తున్నాయి? ఓకే, ఎక్కువ ఉందా పెయిన్ లేకపోతే తక్కువ ఉన్నదా? లెగ్ మూమెంట్ తెలుస్తున్నాయి? కాళ్ళు ఒకసారి కలపడానికి చూడండి, కాలు కలపడానికి చూడండి. ఓకే, ఆర్బిఎస్ చెక్ చేయండి.
ఇప్పుడు ఫస్ట్ సెర్చ్ అయింది, వెంటనే హెల్త్ సెర్చ్ చేస్తున్నారు. అంటే మనకు చూడడానికి ఇది చిన్న బిల్డింగ్, కానీ ఎప్పుడైనా ఒక బిల్డింగ్ కొలాప్స్ అయిందంటే ఆ స్కూల్ చూడండి, చాలా పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా రూమ్స్ ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో ఈ విధంగా మేము వచ్చాం అనుకో, లోపల మీరు అరవగలిగితే అరవండి, లేదా ఒక వస్తువుతో గట్టిగా కొట్టండి అని చెప్పి కమాండ్ ఇచ్చారు. వెంటనే ఒక గ్రాఫ్ గీసుకున్నారు. అంటే ఏ రూమ్ నుంచి శబ్దం వచ్చిందో ఆ రూమ్ లోకి వెళ్ళి రెస్క్యూ చేయడానికి.